శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమాల గురించి తెలుసుకుందాము. స్నానం చేయకుండా ఏ ఫలితం, ఏ పూజ చేసినా ఫలితం ఉండదు, ఏ పని చేసినా ఫలితం ఉండదు. బ్రాహ్మణులు అనునిత్యము సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నానం చేయాలి. ఉదయాన్నే స్నానము, జపము, ధ్యానము, సంధ్యావందనము, అర్చన చేసి తరువాత ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. గ్రహణ కాలంలోనూ తప్పనిసరిగా స్నానం ఆచరించాలి. బ్రాహ్మణులై ఉండి ఉదయాన్నే స్నానం చేయకుండా అనేక పాపాలను మోయ మోయవలసి వస్తుంది. స్నానం చేయకపోతే నరకములో అనేక బాధలు అనుభవించవలసి వస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో స్నానం చేయకుండా అసలే ఉండకూడదు. వేదాన్ని మించిన శాస్త్రము, గంగను మించిన తీర్థము, కార్తీక మాసమును మించిన మాసము లేదు అని చెప్పడానికి అతిశయోక్తి. ఈ నాలుగు మాసాలని ఆషాఢం నుంచి కార్తీకం వరకు నాలుగు మాసాల్ని చాతుర్మాసంగా చెబుతారు. ఈ సమయంలో ఎవరైతే విష్ణువుని ఆరాధిస్తారో వారికి వారికి విష్ణులోకానికి చేరుకుంటారు వారు. అందుకు ఉదాహరణగా అంగీకర అంగీరసుడు ఒక కథ చెప్పడం మొదలు పెడతారు. ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి చేరుకుంటారు. భూలోకములో పరిస్థితుల పట్ల ఆయన ఆవేదన వ్యక్తం చేస్తారు. భూలోకంలో ఆచార వ్యవహారాలు నశిస్తున్నాయని, జ్ఞానులు సైతము జ్ఞానులు సైతము విషయ వ్యామోహాలు వైపు చిక్కి సుఖాల కోసము తాపత్రయపడుతున్నారని అంటారు. భూలోకవాసులు ఎలా వాటి నుంచి విముక్తి పొందుతారో అర్థం కావడం లేదని చెబుతారు. దాంతో పరిస్థితిని పరిశీలించడానికి పరిశీలించడానికి శ్రీమన్నారాయణుడు బ్రాహ్మణ దంపతులను వేష బ్రాహ్మణ దంపతుల వేషధారణలో భూలోకానికి వెళతారు. జ్ఞానసిద్ధుడు అనే ఋషి వారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాడు. లక్ష్మీనారాయణులు బ్రాహ్మణ దంపతుల రూపంలో భూలోకాన్ని సంచరిస్తూ ఉండగా జ్ఞానసిద్ధుడు అనే ఋషి ఆ విషయాన్ని గ్రహించి స్వామివారి పాదాలను ఆశ్రయిస్తాడు. స్వామి, సమస్త జీవుల జీవులకు ఆధారము మీరే, పురాణాల సారము నీవే. నీ మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. ఎంతో మంది భక్తులు నీ నామస్మరణ మాత్రం చేతనే ఉద్ధరించబడుతున్నారు. అలా నన్ను కూడా ఉద్ధరించు స్వామి అంటూ వారికి అత్యంత భక్తితో భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారం చేస్తారు. తనకి వైకుంఠ ప్రాప్తి కలిగించమని కోరుతాడు. ఆ జ్ఞానసిద్ధుడి కోరికని శ్రీ మహావిష్ణువు అంగీకరిస్తాడు. వైకుంఠ ప్రాప్తి కలగాలంటే చాతుర్మాస వ్రతము చేపట్టుకుని చేప చెబుతాడు. తాను లక్ష్మీ సమేతంగా ఆషాఢ శుద్ధ దశమి నుంచి పాలకడలికి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొంటానని, తను ఆ మాసములోని తనల్ని ఆదరించి ఆరాధించిన వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని, అందువలన చాతుర్మాస దీక్ష చేపట్టి ఆ తరువాత తన సాన్నిధ్యాన్ని చేరుకోవచ్చని స్వామి సెలవిస్తాడు. ఆ తరువాత కార్తీక మహత్యం కార్తీక మాస మహత్యం గురించి జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెప్పడం మొదలు పెడతాడు. త్రేతాయుగములో సూర్యవంశరాజైన పురంజయుడు గురించి ప్రస్తావిస్తాడు. పురంజయుడు మహా బలవంతుడు. తన పరాక్రమాన్ని చూసుకొని తనే మిడిసిపడుతూ ఉంటాడు. సాధు సజ్జులను సజ్జనుల విషయంలోనూ అహంభావంతో ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆశ్రితుల పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఆయన బ్రాహ్మణ ద్వేషి. అందువలన వారిని చాలా తక్కువగా చులకనగా చూస్తూ ఉండే. ఈ రాజు ప్రవర్తనకి ప్రజలు ఎంతగానో ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ప్రజలు అసంతృప్తితో ఉన్నప్పుడు ఏ రాజైనా తేలిగ్గా ఎదుర్కోవచ్చును, శత్రు రాజులు ఎదుర్కోవచ్చును శత్రురాజులు భావిస్తారు. ఒక పథకం ప్రకారము శత్రురాజులంతా ఏకమయ్యి పురంధరుడిపైకి దండెత్తారు. ఈ విషయం తెలియగానే ఆయన కూడా తన సైన్యాన్ని తీసుకుని శత్రు సైన్యాన్ని ధైర్యంగా ఎదుర్కొంటాడు. పురంధరుడు తనపై దండెత్తి వచ్చిన కాంబోజరాజుతోనూ ఆయనకి మద్దతుగా నిలిచిన రాజులతోనూ యుద్ధంలో ఎదుర్కొంటాడు. రెండు వర్గాల మధ్య భీకరమైన యుద్ధం కొనసాగుతూ ఉంటుంది. ఇరువైపుల నుంచి సైన్యాలు నేల కూలుతూ ఉంటాయి. గుర్రాలు కూడా కుప్పకూలుతూ ఉంటాయి. పురంధరుడు కాంబోజరాజు ఒకరు ఒకరు తీవ్రంగా గాయపరుచుకుంటూ ఉంటారు. ఇద్దరి శరీరం కూడా రక్తసిక్తం అయిపోతుంది. పురంధరుడు నీరసించిపోతాడు. కాంబోజరాజు మాత్రము మరింత విభృంజ ఇక కాంబోజరాజు శక్తిహీనుడైపోయి యుద్ధంలోని ఎదుర్కొనే శక్తి లేక యుద్ధ భూమిని యుద్ధ భూమి నుంచి పురంధరుడు పారిపోతాడు. నేరుగా ఆ అయోధ్యలోని ఒక అంతఃపురానికి చేరుకుంటాడు. తను విశ్రాంతి మండపంలో విశ్రాంతి తీసుకుంటాడు. జరిగిన యుద్ధము తాలూకు సంఘటనలు ఆయన కళ్ళ ముందు కదులుతూ ఉంటాయి. దాంతో యుద్ధ భూమి నుంచి పారిపోయిన పారిపోయి రావడం ఆయనకి చాలా అవమానంగా అనిపిస్తుంది. దాంతో ఆయన మనసు ఆవేదనతో నిండిపోతుంది. ఆయన ఎంతో చనువుగా ఉండే ఆ ఆస్థాన పురు పురోహితుడు సుషేనుడు అక్కడికి వస్తాడు.
యుద్ధభూమి నుంచి పారిపోయి రావడం గురించి ఆలోచన చేయవద్దని, మరుసటి రోజు శత్రువుల్ని ఎలా ఎదుర్కోవాలనే విషయాన్ని గురించి ఆలోచన చేయమని చెప్తాడు. యుద్ధములో తన శక్తి క్షీణించడానికి కారణం ఏమిటని ఆ రాజు తన పురోహితుని, రాజపురోహితుడిని అడుగుతారు. రాజపురోహితుడు ఇలా చెప్పడం మొదలు, మహారాజా, యుద్ధములోని మీ శక్తి క్షీణించడానికి కారణము ఆయన ధర్మాచరణ, మీరు ధర్మాచరణ చేయకపోవడము, దైవానుగ్రహము లేకపోయినది లేకపోయిందని చెబుతాడు. దైవానుగ్రహం కోసము శ్రీ మహావిష్ణువుని సేవించమని చెబుతాడు. అది కార్తీక పౌర్ణమి కావడం వలన దీపకాంతులను, దీపాలను వెలిగించి కార్తీక వ్రతాన్ని ఆచరించమని చెబుతాడు. సుశీలుడు చెప్పినట్లుగానే ఆ రాజు వెంటనే భక్తి శ్రద్ధలతో కార్తీక మాస వ్రతాన్ని ఆరంభిస్తాడు. కార్తీక మాసం రోజున తన రాజ్యమంతా దీపాలతో, దీపకాంతుల్లోని అపారమైన దైవభక్తితోటి తన రాజ్యంలో అశేష పూజలు జరిపిస్తాడు. కార్తీక వ్రత దీక్షను భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాడు. బంగారు విష్ణుమూర్తి ప్రతిమలను ప్రతిమలకు పూజా పూజాభిషేకాలు నిర్వహిస్తాడు. భగవంతుని పట్ల పూర్తి విశ్వాసంతో మరుస పూజ చేస్తాడు. మరుసటి రోజు యుద్ధ భగవంతుని భక్తి శ్రద్ధ శ్రద్ధలతో పూజించడం వలన, కార్తీక మాస వ్రత దీక్ష చేయడం వలన కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా గుడిని, రాజ్యాన్ని దీపకాంతులతో విరజిల్లేలా చేయడం వలన ఆయనకి విపరీతమైన దైవానుగ్రహము, అటు లక్ష్మీనారాయణల అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము సంపూర్ణంగా లభించింది. అప్పుడు మరుసటి రోజు యుద్ధానికి వెళ్ళి తన శత్రు సైన్యముతో అపారమైన ధైర్య సాహాల సాహసాలతో యుద్ధం చేసి తన శత్రు సైన్యాన్ని తన రాజ్యం నుంచి పారిపోయేలాగా విజృంభిస్తాడు. అలా యుద్ధంలో విజయుడయి తన రాజ్యాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ధర్మంగా పరిపాలిస్తూ, ప్రజల ఇష్టాయిష్టాలు తెలుసుకుని దైవ మార్గంలో దైవ మార్గంలో పరిపాలిస్తూ ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇది మహారాజా కార్తీక మాసం యొక్క మహత్యము. ఎటువంటి దోషాలనైనా ఈ కార్తీక మాస వ్రత దీక్ష వల్ల దేవుని శ్రద్ధగా పూజించడం వల్ల పోగొట్టుకోవచ్చు. ఇదండి కార్తీక మాస వ్రత విధానము.